తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఓం నమో వెంకటేశాయ. నమస్కారం గురుగారు.
నమస్కారం.
venkateswara స్వామి వారికి ముడుపు కట్టుకున్నామండి అని చెప్తూ ఉంటారు గురువుగారు. ముడుపు కట్టే విధానం అంటూ ఏమన్నా ఉంటుందా? నియమం ఉంటుందా వాటికి? అసలు ఏం కడతారు, ఎలా అనేది వివరించండి.
వారికి మనకు ఒక గ్రామంలో ముందంతా కూడా చాలా కష్టతరం, దుర్లభమైన యాత్ర తిరుమల క్షేత్రం. ఇంత రవాణా సౌకర్యాలు లేదు. పాతకాలంలో తిరుమల జీవితంలో ఒక్కసారి సందర్శించడమే అతి కష్టమైన. ఇప్పుడు నేను మనం బద్రీనాథ్, కేదార్నాథ్ దర్శించుకోవడం ఎంత కష్టం, ఇప్పుడు కూడా అది చాలా సులభం అయిపోయింది. గతంలో ఈ ఆధునిక వాహన వసతి సౌకర్యాలు లేనప్పుడు ఆ ప్రాంతాన్ని కనుగొనటము, దాని అడ్రస్ తెలుసుకోవడము మనకు దుర్లభమైనవి. యోగులు, సిద్ధపురుషుల ద్వారా చాలా కొద్ది మందికి మాత్రమే ఆ యొక్క అవకాశం లభించేది. తిరుమల క్షేత్రంలో కూడా పెద్దవాళ్ళంతా కూడా తిరుమల బయలుదేరాలంటే శుచి శుభ్రంగా పసుపు వస్త్రాలు ధరించి స్వామివారికి ఒక ముడుపు కట్టుకొని ప్రయాణం బయలుదేరుతానని అక్కడ లోకల్లో భక్తులందరి దగ్గర వెళ్ళి నేను తిరుమల ప్రయాణానికి పోతున్నానంటే అందరూ మేము కూడా రాలేం కాబట్టి మా తరఫున కూడా కొంత ధనాన్ని వారికి విరాళంగా ఇవ్వడం, వాళ్ళు వాళ్ళ శక్త్యానుసారం ముందుగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు సంకల్పం చేసుకొని ఈ పసుపు బట్టలు కడుక్కొని ఒక శనివారం రోజు స్వామివారి కొబ్బరికాయ కొట్టి ఆయన అనుగ్రహంతో నీ యాత్ర ప్రారంభం చేసి నీ దర్శనం చేసుకోవాలనుకుంటున్నాను ముడుపు కట్టుకొని వారి కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క సంకల్పాన్ని వాళ్ళు చెప్పుకొని ముడుపు కట్టుకొని తిరుమల యాత్రకి సుదూర ప్రాంతాల నుంచి అరణ్య మార్గంలో అరణ్య మార్గంలో వచ్చి తిరిగి క్షేమంగా ఇల్లు చేరతామనే నమ్మకం కూడా ఉండేది కాదు. ఎందుకంటే ముఖాలంతా సంచరిస్తూ ఉండేవి. ఆ యొక్క ముడుపు కట్టుకొని వాళ్ళందరూ గుంపుగా ప్రత్యేకమైన బూరలు ఊదుకుంటూ ఘంటానాదంతో గంటలు కొట్టుకుంటూ గతంలో వచ్చేవాళ్ళు. మా చిన్నతనంలో కూడా అట్లా వచ్చేవాళ్ళు. ఈ కర్ణాటక, తమిళనాడు వాళ్ళు ఆంధ్ర ప్రాంతం నుంచి భజన బృందాలుగా భజన చేసుకుంటూ బృందాలు గుంపులుగానే వచ్చేవాళ్ళు. ఈ పెద్ద బూరలు ఉంటాయి, అవి ఊదుకుంటూ ఉంటే ముందు ఒక మైల్ దూరంలో ఉన్న భక్తులు కూడా వెనకాల మనుషులు ఉన్నారని తెలుస్తుంది. వాళ్ళు ఊదినప్పుడు ముందు మనుషులు ఉన్నారని తెలుస్తుంది. ఆ మార్గం కూడా వీళ్ళకి ఈ రూట్లో పోవాలనేది తెలుస్తుంది. అట్లా సాంప్రదాయంలో ఆ ముడుపు కట్టుకొని ఆ సనాతన పాత సాంప్రదాయాల ప్రకారం కూడా భక్తులు తిరుమల క్షేత్రానికి వస్తూ ఉండేవాళ్ళు. ఆ ముడుపు తీసుకొచ్చి పవిత్రంగా స్వామివారికి ఇక్కడ ఉండీలో సమర్పించుకోవడం, పసుపు బట్టలో కడతారు ఆ ముడుపుని. ఆ ముడుపుని సమర్పించుకొని యాత్ర పరిపూర్ణమై ఇక్కడి నుంచి ప్రసాదం స్వీకరించి ఆ ఊర్లో గ్రామస్తులందరికీ ఆ ప్రసాదం పంచడంతో గ్రామస్తులందరికీ కూడా ఆ యొక్క స్వామివారి ఫలితము అనుగ్రహం దక్కుతుందని ఆ యొక్క ముడుపు కట్టు అప్పటి సాంప్రదాయం అది.
ప్రసాదం ఇచ్చేవాళ్ళు. అయితే అప్పుడు అప్పటి నుంచి ఉండేది ఆచారం.
ఇప్పుడు సాంప్రదాయంలో చాలా తక్కువ మంది ముడుపు, ఇప్పుడు అనుకుంటే గంటల తిరుమల క్షేత్రానికి వచ్చేయచ్చు.
అంతే కదండి. అంటే అది కూడా స్వామి అనుగ్రహమే,
అది కూడా ఒక పాత ప్రాచీన సాంప్రదాయం.
అదొక సాంప్రదాయం.
ఆ సాంప్రదాయం నేటికి చాలామంది కొనసాగిస్తూ ఉంటారు.
అవును.
ఇప్పుడు ముఖ్యంగా మీరు ఈ కన్యామాసంలో స్వామివారు ఆవిర్భవించారు కాబట్టి తమిళనాడు, కర్ణాటక ప్రాంతాల నుంచి కొన్ని వందల మైళ్ళు పసుపు బట్టలు కట్టుకొని వాళ్ళు నడుచుకుంటూ, చెప్పులు లేకుండా నడుచుకుంటూ వస్తారు.
ఇప్పటికీ తమిళనాడు నుంచి వచ్చే భక్తుల కోసం మార్గం మధ్యలో అక్కడక్కడ అప్పట్లో రాజుల కాలంలోనే కొన్ని ప్రత్యేకమైన మండపాలు, కొన్ని ప్రత్యేకమైన వ్యవస్థలు ఏర్పాటు చేసి ఉంటారు. ఆయా గ్రామంలో వాళ్ళు వస్తుంటే వాళ్ళకి హారతులు బట్టి వాళ్ళకి పాదాలకు నీళ్లు పోసి తిరుమల వెళ్తున్నారు, ఎంత పుణ్యాత్ములో వీళ్ళని స్వామితో సమానంగా వారికి వారికి సేవలు అందిస్తే స్వామికి అందించినట్టే అని వాళ్ళ కాళ్ళు కడగడము, ఇచోతికంగా వాళ్ళకి భోజనాలు వసతులు ఏర్పాటు చేయడము, మళ్ళా ప్రయాణానికి నెక్స్ట్ ప్రయాణానికి వాళ్ళకి కావాల్సిన ఆహారాన్ని సమకూర్చడము, ఇవన్నీ ప్రాచీన సాంప్రదాయంలో తిరుమల యాత్రలో భాగంగా జరుగుతూ ఉండేవి.
చక్కగా స్వామే అన్నట్టుగా చూసేవారు వాళ్ళని.
నేటికి తమిళనాడు నుంచి కొంతమంది అదే విధానాన్ని అనుసరిస్తూ వస్తూ ఉంటారు. బ్రహ్మోత్సవాల సమయంలో ఇటువైపు కడప, హైదరాబాద్ పరిసర ప్రాంతాల నుంచి కూడా నడిచి వచ్చేవాళ్ళు ఎక్కువ ఉన్నారు అదే సాంప్రదాయాన్ని అనుసరించి.
అలాగే venkateswara స్వామి వారిది మాల అంటే గోవిందమాల వేసుకుంటూ ఉన్నారు చాలా మంది. దీనికి నియమాలు ఏమిటి, ఎవరు వేసుకోవచ్చు, ఎప్పటి నుంచి ఉంది అసలు ఈ సాంప్రదాయం మనకి?
ఈ నియమం గోవిందనామం అనే గోవిందమాల అనేది ఇటీవల కాలంలో బాగా ప్రబలింది. గతంలో ఇది మనం ఇందాక చెప్పుకున్నట్టు ముడుపు కట్టుకొని పసుపు దుస్తులు ధరించుకొని వాళ్ళు మండలం రోజులు పడుతుందో, నెల పడుతుందో, రెండు నెలలు పడుతుందో స్వామివారి తదేక దీక్షతో అక్కడి నుంచి ప్రయాణం అయ్యి ఇంత సుదూర ప్రాంతానికి వచ్చి స్వామివారిని దర్శించుకునేవాళ్ళు.
ఆహా.
ఇప్పుడు ఆ సాంప్రదాయాన్ని అనుసరించి గోవిందమాల అని వేసుకొని స్వామివారిని దర్శించుకోవాలంటే ఇప్పుడు ఒకటి రెండు రోజుల్లో వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిపోవచ్చు. కానీ అప్పటి ప్రాంతంలో ఆ సాంప్రదాయాన్ని అనుసరించి కొంతమంది వాళ్ళ పెద్దలు ఆచరించిన విధానాన్ని ఈ పసుపు బట్టలు కట్టుకొని నలభై రోజులు మండలం రోజులు పెట్టుకొని వాళ్ళు గోవిందనామ స్మరణ చేత ప్రతిరోజు ఉదయాన్నే పసుపు బట్టలతోటి స్నానం ఆచరించడము, తులసిమాల ధరించడము, స్వామివారిని నామజపం చేసుకోవడము, నామస్మరణ చేసుకోవడం, మూడు పూట్ల స్నానము, మూడు పూట్ల స్వామివారి పటానికి ధూపదీప నైవేద్యాలు, కొబ్బరికాయ కొట్టుకొని ఇంట్లోనే వాళ్ళకి వాళ్ళకి సౌలభ్యం ఉన్న ప్రదేశంలో ఈ ఆశౌచాలు ఇవి లేని వాళ్ళు ఎవరైనా దీన్ని ఆచరించవచ్చు. ఆడవాళ్ళు అయితే వాళ్ళకి ఆ క్రమం లేనప్పుడు ఇబ్బంది లేని విధంగా వాళ్ళు ఇరవై రోజులు ఇరవై ఒక్క రోజులు చేసుకోవడము, పదకొండు రోజులు చేసుకోవడము, ఈ యొక్క నియమాన్ని అనుసరించి ఈ యొక్క స్వామివారి యొక్క సాంప్రదాయాన్ని అనుసరించి చేసుకునే వాళ్ళు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ వైకుంఠ ఏకాదశి ఇట్లాంటి ప్రాంతాల సమయంలో ఎక్కువ ఈ గోవిందమాల భక్తులే వస్తుంటారు. అది తర్వాత క్రమంలో ఇప్పుడు ఆ కేరళ సాంప్రదాయాన్ని అనుసరించి అయ్యప్పమాల, ఇతర దుర్గామాల ఇవన్నీ కూడా పాత సాంప్రదాయాలను అనుసరించి, పాత సాంప్రదాయంలో ఈ వసతులు లేవు కాబట్టి ఇన్ని రోజులు దీక్షతో వాళ్ళు ఈ కార్యక్రమానికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకునే కార్యక్రమంలో భాగంగా ఇవన్నీ ఆచరించేవారు.
వైకుంఠ ఏకాదశి.
ఇప్పుడు కూడా వారందరూ వారి వారి ఊళ్ళల్లో ఈ నలభై రోజులు, ఇరవై ఒక్క రోజు, పదకొండు రోజులు ఈ కార్యక్రమాలన్నీ చేసుకొని వాళ్ళు అయ్యప్ప కొండ అయితే అయ్యప్ప కొండకు వెళ్ళి ఆ దీక్ష విరమణ చేయడము, తిరుమల క్షేత్ర సందర్శనం అయితే తిరుమల కొండకు వచ్చి ఆ దీక్ష విరమణ చేయడము,
ఇక్కడే దీక్ష విరమణ చేయొచ్చు స్వామి దర్శనం.
దీక్ష విరమణ ఇక్కడ చేసుకొని స్వామివారి దర్శనం అయిపోయి తలనీలాలు సమర్పించి దర్శనము, పుష్కరిణి స్నానము, స్వామివారి దర్శనం అయిపోయిందంటే దీక్ష విరమణ అయిపోతుంది. ఇక్కడి నుంచి స్వామివారి ప్రసాదం తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో గృహస్థులకి బంధుమిత్రులకి పంచడంతో
మాలధారణ చేసే ముందు కూడా తిరుపతి రావాల్సి ఉంటుందా అండి, లేకపోతే వారు ఉన్నటువంటి దేవాలయ దగ్గర
వారి వారి గృహంలో మనం ముడుపు కట్టుకొని మాలధారణ చేసేసుకోవచ్చు.
చేసుకోవచ్చు? పసుపు వస్త్రం మాత్రం ఖచ్చితం, అది మాలధారణలో ముఖ్యమైనది.
పసుపు వస్త్రం
అలాగే మళ్ళీ ఆ మాల ఏదైతే ఉందో అది ధరించాలి.
పసుపు వస్త్రం ఏంటంటే ఏమన్నా తెలిసి తెలియకుండా ఆశౌచాలన్నీ తొలగిపోతుంటాయి. తెలిసి తెలియకుండా ఎవరన్నా తాకినా, ఇట్లా వాళ్ళు ఇట్లాంటివన్నీ ఉంటే దోషాలు పోతాయి. పసుపు వస్త్రం అదొక శ్రేష్టం. యజ్ఞయాగాదులు ఇట్లాంటి వాటిలో మేము కూడా పసుపు వస్త్రాలు ధరిస్తాం. పసుపు వస్త్రాలకు అంతటి ప్రాముఖ్యత ఉంది కాబట్టి సామాన్య భక్తులు కూడా ఈ తెలిసి తెలియక జరిగే విషయాలన్నింటిలో ఆ పసుపు వస్త్రాల్లో అన్నీ తొలగిపోతాయి, దేహంలో ఉండే మలినాలన్నీ తొలగిపోతాయి అనేసి ఆ పసుపు వస్త్రాన్ని ధరించి
పసుపు వేసుకుంటారు. ఇది చాలా విశేషంగా ఉంటుంది. ఆ పసుపు రంగు కూడా లేతగా ఉన్నటువంటి పసుపు. స్వామివారి గురించి, వారి లీలల గురించి తెలుసుకోవడం అనేది ఎంతో సంతోషించే విషయం అండి. ధన్యవాదాలు. నమస్కారం.
ప్రేక్షకులందరికీ కూడా స్వామివారి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి ప్రపంచ ప్రజలందరూ సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతూ స్వామివారిని దర్శించుకొని స్వామివారి పరిపూర్ణ అనుగ్రహం పొందాలని కోరుకుంటూ, స్వామివారి అనుగ్రహం ప్రపంచ ప్రజలందరికీ ఉండాలని సదా శ్రీవారి ఆలయంలో ప్రార్థనలు చేస్తూ ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.